హాయ్ అండి, welcome to Varahi tarot reading. నా పేరు రాధ, శ్రీమాత్రే నమః. కొత్తగా నా ఛానల్ చూస్తున్న ఉన్న ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. కనపడుతున్న బెల్ సింబల్ పైన క్లిక్ చేయడం వల్ల నేను చేస్తున్న వీడియోస్ మీకు నోటిఫికేషన్ వస్తుంది. కొత్తగా నా ఛానల్ చూస్తున్న వాళ్ళకి thank you, thank you so much. Video content ఏంటి అంటే, మీ వ్యక్తి మీ విషయంలో ఎలాంటి స్టెప్ తీసుకోబోతున్నారు, ఓకేనా? చూద్దాం. స్పిరిట్ అండ్ గైడెన్స్ యాన్సిస్టర్ చెప్పండి. నేను వీడియో నేను కార్డ్ షఫుల్ చేస్తున్నంతసేపు మీ పర్సన్ నేమ్ కానీ మీ పర్సన్ ఫేస్ని కానీ ఇమాజినేషన్ చేసుకోండి. ఫైవ్ టైమ్స్ కానీ త్రీ టైమ్స్ కానీ ఇలా చిట్కా వేయండి, ఓకేనా? హెడేక్ వస్తుంది, కఫ్ ఉంది, నాకు చేయాలని చేయటం. మీ వ్యక్తి మీ విషయంలో ఎలాంటి స్టెప్ తీసుకోబోతున్నారు? స్పిరిట్ అండ్ గైడెన్స్ యాన్సిస్టర్ చెప్పండి. చెప్పేది నేనైనా చెప్పించేది మీరు, మాట్లాడేది నేనైనా మాట్లాడించేది మీరు. మీ వ్యక్తి మీ విషయంలో ఎలాంటి స్టెప్ తీసుకోబోతున్నారు? సో ఈ వ్యక్తి ఒక పాజిటివ్గా టర్న్ అవుతున్నారు మీ లైఫ్లో, ఓకే? ఇన్ని రోజులు మీ పైన కానీ మీ రిలేషన్లో పైన కానీ హోప్ లేదు ఈ పర్సన్కి, ఓకేనా? హోప్ లేకపోవటం వల్ల ఈ పర్సన్ వచ్చేసేసి ఒక స్టక్ ఎనర్జీలో ఉన్నారు, ఓకే? స్టక్ ఎనర్జీలో ఉండేసేసి ఏ స్టెప్ తీసుకోకపోవటం, సైలెంట్గా ఉండటం, ఓకేనా? వాళ్ళకే అర్థం కాకపోవటం సిచ్యువేషన్లో, మీ రిలేషన్లో ఆ విషయంలో ట్రాప్ అయిపోవటం, ఓకేనా? డీప్ డౌన్ వీళ్ళ మనసులో ఎలా అంటే అంటే వాళ్ళకే అర్థం కాకపోవటం, గజిబిజిగా ఉండటం. అందుకే ఈ మోస్ట్లీ వీడియో చూస్తున్న వాళ్ళకి సైలెంట్ ట్రీట్మెంట్ ఇవ్వటం ఈ పర్సన్, ఓకేనా? మా వ్యూవర్స్కి వాళ్ళ పర్సన్ కొంతమందికి అసలు కమ్యూనికేషన్ కూడా లేకుండా ఉండటం. అయితే ఇలాంటి వ్యక్తి పాజిటివ్గా టర్న్ అవ్వటం, మీ లైఫ్లో వాళ్ళు ఖచ్చితంగా ఉండాలని అనుకునటం, ఇప్పుడిప్పుడు అనుకునటం, ఓకేనా? అది సంగతి. స్పిరిట్ అండ్ గైడెన్స్ యాన్సిస్టర్ చెప్పండి. వీడియో చూస్తున్న మా వ్యూవర్స్ యొక్క పర్సన్ ఎలాంటి స్టెప్ తీసుకోబోతున్నారు? వీళ్ళ విషయంలో ఎలాంటి స్టెప్ తీసుకోబోతున్నారు? వెదర్ చేంజ్ అవుతుందిగా, విపరీతమైన పెయిన్ వస్తుంది, హెడేక్ వస్తుంది. చేయాల్సిన పర్సనల్ రీడింగ్స్ అలానే ఉండిపోయినాయి. స్పిరిట్ అండ్ గైడెన్స్ యాన్సిస్టర్ చెప్పండి. వీడియో చూస్తున్న మా వ్యూవర్స్ ఒక్క పర్సన్ ఎలాంటి స్టెప్ తీసుకోబోతున్నారు? థర్డ్ పార్టీ సిచ్యువేషన్ కనపడుతుంది.
Wheel of fortune. Okay, thank you universe, gratitude gratitude. So ఈ పర్సన్ చాలా బిజీ పర్సన్ అయి ఉండొచ్చు. ఓకేనా? ఏదో థర్డ్ పార్టీ సిచ్యువేషన్ అనేది ఇక్కడ మనకు చాలా క్లియర్గా కనపడుతుంది. ఆల్రెడీ మీ లైఫ్లో థర్డ్ పార్టీ సిచ్యువేషన్ ఉంది, మీ పర్సన్ లైఫ్లో థర్డ్ పార్టీ సిచ్యువేషన్ ఉంది. ఓకే, చాలా ఈ పర్సన్ ఎలా అంటే చాలా బిజీ పర్సన్ అయి ఉండొచ్చు. ఈ పర్సన్ ఎలాంటి అంటే ఎమోషన్స్ అనేవి చాలా తక్కువ, మనీ ఎక్కువ అచీవ్మెంట్ చేయటం, మనీ పట్ల ఎక్కువ గ్రోత్ ఆలోచించటం, బిజీగా ఉండటం ఈ పర్సన్. ఓకేనా? అలాంటి పర్సన్ ఈ పర్సన్ మీకు ఏదో గిఫ్ట్ తీసుకొని ఏదో మీ లైఫ్లోకి రావాలని చెప్పేసానని ఆలోచించటం, గ్రోత్ చేయాలనుకుంటున్నారు. ఈ పర్సన్ కంప్లీట్గా మీ విషయంలో ఒక స్టెప్ తీసుకొని గ్రోత్ చేయాలనుకుంటున్నారు. ఎందుకు అని అంటే మీ ఎనర్జీ కానీ మీ ఆరా కానీ వాళ్ళని చాలా అట్రాక్షన్ చేస్తుంది పర్సన్కి. ఓకేనా? థర్డ్ పార్టీ సిచ్యువేషన్ అనేది ఇక్కడ కంప్లీట్గా ఉంది కాబట్టి అయితే వీల్ అనేది ఇక్కడ కనపడుతుంది. అంత ఈజీగా తొందరగా ఈ పర్సన్ స్టెప్ తీసుకోరు, బట్ తీసుకుంటారు, కానీ కొంచెం టైం పడుతుంది. వీల్ ఆఫ్ ఫార్చ్యూన్ వచ్చిందంటేనే టైం మీకు చేంజ్ అవుతుందని. ఆ చేంజ్ అవ్వటం కూడా చాలా పాజిటివ్గా చేంజ్ అవుతుంది. మీ రిలేషన్లో విక్టరీ సాధిస్తారు. ఓకేనా? అంటే అన్మ్యారేజ్ వాళ్ళకి మ్యారేజ్ చేసుకోవాలి అన్న ఆలోచన కలుగుతుంది. థర్డ్ పార్టీ సిచ్యువేషన్ అనేది మీకు మీ మీ పర్సన్కి షూర్గా ఉంది. అయితే ఆ థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో వాళ్ళ ఇంట్లో వాళ్ళని ఒప్పించటం కానీ, వాళ్ళ లైఫ్లో ఉన్న వాళ్ళని ఒప్పించటం కానీ, లేదనుకుంటే మీ గురించి ఫ్రెండ్స్తో మాట్లాడటం కానీ, మీ గురించి తెలుసుకునటం కానీ, మీరేంటి మీ లైఫ్లో ఏం జరుగుతుందని మీకు సంబంధించిన వాళ్ళతో తెలుసుకునటం, మీ ఫ్రెండ్స్ని మీట్ అవ్వటం. బట్ అయితే ఇక్కడ మనకు కనపడుతుంది. ఇక్కడ తెలిసి మీరు మీ పర్సన్ వచ్చేసేసి ఒక ఆఫీస్లో వర్క్ చేయటం కానీ, ఓకేనా, ఇలాంటి సిచ్యువేషన్ అయితే కనపడుతుంది. సో టైం అనేది మీకు ఇక్కడ వీల్ ఆఫ్ ఫార్చ్యూన్ వచ్చేసింది, విక్టరీ సాధించాలనుకుంటున్నారు, ఒక స్టెప్ తీసుకోబోతున్నారు ఈ పర్సన్ వచ్చేసేసి. ఇక్కడ వీల్ ఆఫ్ ఫార్చ్యూన్ వచ్చిందంటేనే, ఇక్కడ సిక్స్ ఆఫ్ వ్యాండ్స్ వచ్చిందంటేనే మినిమం మనకు త్రీ సిక్స్ మంత్స్లో ఈ పర్సన్ మీకు పాజిటివ్గా ఒక స్టెప్ తీసుకుంటారు. ఓకేనా? ఎందుకు ఇప్పుడు ఏంటి అని అంటే ఈ పర్సన్ మనకు వీల్ ఆఫ్ ఫార్చ్యూన్ వచ్చేసేసింది, ఎందుకంటే కొంచెం కన్ఫ్యూజ్ అయిపోతున్నారు ఈ పర్సన్. ఓకేనా? ఇంకొంచెం స్టెబిలిటీ కావాలి, ఇంకా మిమ్మల్ని మీకు ఎంత పేషెన్స్ ఉన్నాయి, ఇంకా మీరు ఎంత ఓపికగా ఉంటారు, ఎంతకాలం ఓపికగా ఉంటారనని కొంతమందికి ఒక పిచ్చి ఆనందం అన్నట్టు, ఇంకా ఓపిక ఇంకా ఓపిక ఇంకా ఓపిక అంటే ఈ పర్సన్ మీ పట్ల అట్లా ఏంటంటే ఈ పర్సన్కి థర్డ్ పార్టీ సిచ్యువేషన్ షూర్గా ఉంది. ఒక పర్సన్ ఆల్రెడీ వాళ్ళ లైఫ్లో ఉన్నారు, లీడ్ చేస్తున్నారు, కన్ఫ్యూజ్ అయిపోతున్నారు ఈ పర్సన్. మీకు జడ్జిమెంట్ చేయాలి అని మాత్రం ఖచ్చితంగా ఉంది ఈ పర్సన్కి. ఎందుకంటే మీ ఆరా కానీ, మీ మీ బాడీ లాంగ్వేజ్ కానీ, మీరు మాట్లాడే విధానం కానీ, మీరు ఈక్వల్ గివ్ అండ్ టేక్ ఇవ్వటం కానీ, ఓకే, మీరు ఒక స్టెప్ తీసుకున్న విధానం కానీ, ప్రతిదీ ఈ పర్సన్కి చాలా అంటే చాలా మెచ్యూర్డ్గా కనపడుతున్నారు ఈ పర్సన్కి. ఓకేనా? మీరు చాలా మెచ్యూర్డ్గా కనపడటం వల్ల ఈ పర్సన్ మిమ్మల్ని అట్రాక్షన్ చేస్తున్నారు. ఈ పర్సన్ మీ లైఫ్లోకి రావాలని చెప్పేసారని చాలా చాలా ఉంది, స్ట్రాంగ్గా అనుకుంటున్నారు, స్టెప్ తీసుకోవాలనుకుంటున్నారు. కానీ ఒక కన్ఫ్యూజ్ అనేది కనపడుతుంది. వీల్ ఆఫ్ ఫార్చ్యూన్ టైం అనేది చేంజ్ అవ్వటం వల్ల ఈ పర్సన్ వచ్చేసేసి ఈ కన్ఫ్యూజ్లో నుంచి మీకు కంప్లీట్గా జడ్జిమెంట్ చేస్తారు. లోపల వీళ్ళకు ఇన్నర్ వాయిస్ అనేది ఏమని చెప్తుందంటే, షూర్గా మీరు వాళ్ళ లైఫ్లో ఉంటారు, ఖచ్చితంగా మీరు వాళ్ళ కోసం వెయిట్ చేస్తారని కూడా ఈ పర్సన్కి ఒక నమ్మకం. కమ్యూనికేషన్ చేస్తారు ఈ పర్సన్. ఓకే, అయితే మనకు two months, three months, six months, ఓకేనా? లేదంటే two weeks, three weeks, six weeks అంటే మనకు ఇక్కడ feel of wheel of fortune వచ్చిందంటేనే wait చేయండి. ఓకే, వెయిట్ చేయండి. ఈ పర్సన్ ఒక కన్ఫ్యూజ్ అయిపోతున్నారు కాబట్టి వాళ్ళ లైఫ్లో ఉన్న వాళ్ళని ఎండ్ చేసుకుంటారా, లేదనుకుంటే వాళ్ళు ఉన్నారని ఆల్రెడీ మీకు చెప్పే మీతో రిలేషన్కి ఒప్పిస్తారా? ఓకేనా? ఒక సినారియో. ఇంకో సినారియో వచ్చేసేసి కంప్లీట్గా అన్మ్యారీడ్ వాళ్ళకి ఈ పర్సన్ మ్యారేజ్ చేసుకుంటారు, మీ విషయంలో క్లారిటీ తీసుకొచ్చుకుంటారు. ఓకేనా? ఈ పర్సన్ ఒక మీ వైపుకు వేస్తున్న స్టెప్. ఓకేనా? ఇక్కడ మేషరాశి, వే మేషం, సింహ, ధనురాశి, వృషభం, కన్యా, మకర రాశులు. లాస్ట్లో పెండిలం చేస్తాను. స్పిరిట్ అండ్ గైడెన్స్ యాన్సిస్టర్ చెప్పండి, వీడియో చూస్తున్న మా వ్యూవర్స్ ఒక పర్సన్ ఎలాంటి స్టెప్ తీసుకోబోతున్నారు వీళ్ళ లైఫ్లో? వీడియో చూస్తున్న మా వ్యూవర్స్ ఒక్క లైఫ్లో చెప్పండి యూనివర్స్, వీడియో చూస్తున్న మా వ్యూవర్స్ ఒక పర్సన్ ఎలాంటి స్టెప్ తీసుకోబోతున్నారు? వీల్ ఆఫ్ ఫార్చ్యూన్ పదే పదే వస్తుంది, చూసుకోండి మా.
నైస్. ఇక్కడ ఈ పర్సన్ వచ్చేసేసి ప్రతి క్షణం ప్రతి క్షణం ఈ పర్సన్ మీ లైఫ్లో ఉన్నట్టుగానే మీరు ఆలోచించుకునటం వల్ల మీరు ఏది పాజిటివ్గా ఆలోచిస్తున్నారో ఈ పర్సన్ మీరు మ్యానుఫ్యాక్చరింగ్ చేయటం కానీ బ్యాలెన్స్ తీసుకురావాలనుకుంటున్నారు. ఈ పర్సన్ స్లోగా మూమెంట్ ఒక్కసారి గ్రో చెయ్యరు. ఈ పర్సన్ చాలా ఒక్కొక్క బేబీ స్టెప్ వేస్తారు అన్నట్టు చాలా స్లోగా మీ లైఫ్లోకి రావటం, ఒక బ్యాలెన్స్ తీసుకురావాలనుకుంటున్నారు. ఈ పర్సన్ ఇప్పుడు వాళ్ళ కోసం వాళ్ళు ఒక బాడీ పైన కాన్సన్ట్రేషన్ చేయటం కానీ, వాళ్ళ హెల్త్ పైన కాన్సన్ట్రేషన్ చేయటం కానీ, ఈ రిలేషన్ పట్ల కాన్సన్ట్రేషన్ చేయటం కానీ చేస్తున్నారు ఈ పర్సన్. ఓకేనా? అయితే ఇప్పుడు వాళ్ళకు ఏంటి అంటే మీ డ్రెస్సింగ్ స్టైల్, మీరు మాట్లాడే విధానం ప్రతిదీ ఈ పర్సన్ చాలా ఆలోచిస్తున్నారు. పదే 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 వాళ్ళు ఎంత బిజీగా ఉంటున్నా, ఎంత హార్డ్ వర్క్ చేస్తున్నా కూడా ఈ పర్సన్ మిమ్మల్ని మిస్ అవ్వట్లేదు. ఓకేనా? మీ ఆలోచనలు అనేది వాళ్ళని చాలా డిస్టర్బ్ చేసేస్తున్నాయి. ఒక టైం, ఒక గుడ్ టైం కోసం అనేది వెయిట్ చేస్తున్నారు. ఈ రిలేషన్లో చాలా మీరు వర్క్ చేసి ఎమోషనల్గా వీక్ అయిపోయారు, మెంటల్గా వీక్ అయిపోయారు, ఫిజికల్గా వీక్ అయిపోయారని ఈ పర్సన్ చాలా బాధపడుతున్నారు. ఓకేనా? ఇది కంప్లీట్ ఎండ్ చేస్తాను, ఈ ఈ సిచ్యువేషన్ కాస్త కంప్లీట్గా ఎండ్ చేసేసి ఈ పదే పదే మనకి విక్టరీ వస్తుంది కాబట్టి షూర్గా లాంగ్ టైం మీకు కమిట్మెంట్ ఇవ్వాలనుకుంటున్నారు. ఓకేనా? మిమ్మల్ని చాలా అబ్జర్వ్ చేస్తున్నారు ఈ పర్సన్. మీరు ఏం చేస్తున్నారు, మీరు ఎంత మటుకు కమిట్మెంట్ ఇవ్వగలుగుతారు, మీలో ఎంత చేంజెస్ వచ్చేసాయి అని చెప్పేసి మీ చేంజెస్ని గమనిస్తున్నారు. ఓకేనా? వాళ్ళు మీ చేంజెస్ని చూసి వాళ్ళు కూడా చేంజెస్ అవుతున్నారు ఈ రిలేషన్లో. ఓకేనా? అయితే కంప్లీట్గా ఇది ఎండ్ అయిపోతుంది. ఎండ్ అయిపోయిన దాన్ని రీబర్త్ చేయబోతున్నారు. ఈ పర్సన్ వచ్చేసేసి కంప్లీట్గా రీబర్త్ చేస్తున్నారు. చాలా అంటే చాలా. ఎస్, త్రీ ఆఫ్ పెంటికల్స్ వస్తుంది. వాళ్ళ లైఫ్లో థర్డ్ పార్టీ సిచ్యువేషన్ ఉంటే అది ఎండ్ చేసుకుంటారు. కంప్లీట్గా ఎండ్ చేసుకొని మీ లైఫ్లోకి వస్తున్నారు, ఎండ్ చేయాలనుకుంటున్నారు. ఇక చూడండి కార్డ్స్ ఎలా మాట్లాడుతున్నాయో. Yes, third party situation end చేసుకుంటారు ఈ పర్సన్. మీతో న్యూ బిగినింగ్ చేస్తారు. వాళ్ళ లైఫ్లో మిమ్మల్ని కాదనుకొని ఒక ఏదైనా సిచ్యువేషన్లో కానీ ట్రాప్ అయిపోతే, ఏదైనా ఏ సిచ్యువేషన్ కోసమైనా థర్డ్ పార్టీ సిచ్యువేషన్ అంటే లవ్డ్ వనే కాదు, ఏదైనా సిచ్యువేషన్కి ఏదైనా మీ ఇద్దరి మధ్యలో ఉన్న ప్రాబ్లమ్స్కి కానీ భయపడి ఈ పర్సన్ మిమ్మల్ని ఇగ్నోర్ చేస్తుంటే ఈ పర్సన్ ఆ సిచ్యువేషన్ని కాస్త కంప్లీట్గా ఎండ్ చేసేసుకుంటారు, మీ వైపుకి వచ్చేసేస్తారు. ఎందుకంటే ఈ పర్సన్ వాళ్ళు అవ్వట్లేదు. ఇక్కడ మేషరాశి, వృషభ రాశి, కర్కాటక రాశి, మిథునం, తుల, కుంభరాశి ఎక్కువ కనపడుతున్నారు. ఓకేనా? షూర్గా అంటే ఎండ్ చేసుకుంటారు ఈ పర్సన్. ఇంకా ఈ పర్సన్ వల్ల అవ్వట్లేదు, ఎందుకంటే ఈ పర్సన్ అడుగులు మీ వైపుకు పడుతున్నాయి. ఓకే, నాకు హెడేక్ వస్తుంది, నేను తొందరగా కంప్లీట్ చేసేస్తాను.
ఈ పర్సన్ అనేది కంప్లీట్గా మీ వైపుకు రా రావడానికి సిద్ధంగా ఉన్నారు. ఎందుకంటే మనకు వీల్ అనేది మనకు అన్నిసార్లు వచ్చిందంటేనే ఇక మీ లైఫ్లోకి ఆ పర్సన్ని పంపిస్తున్నారు యూనివర్స్. ఓకేనా? రాధేకృష్ణ, రాధే రాధే. అవుట్కమ్ ఇవ్వండి యూనివర్స్, అవుట్కమ్ ఇవ్వండి universe. Okay, the situation will improve. ఓకేనా? బాటమ్ డెక్ వచ్చేసేసి అర్థం చేసుకోండి, చాలా హెడేక్ వస్తుంది. సక్సెస్ ఇక్కడ చూడండి, మనకు బాటమ్ డెక్ వచ్చేసేసి మనకు యూనివర్స్ గైడెన్స్ ఏంటి అంటే, చాలా మీరు స్ట్రాంగ్గా ఉంటారు. విశేష ఏదైనా తెలుసుకోవాలి అనుకుంటే మీరు చాలా అంటే ఎంత కష్టపడమైనా సరే ఒక విషయాన్ని కానీ, ఒక వర్క్ విషయంలో కానీ, ఒక రిలేషన్ విషయంలో కానీ, దేంట్లోనైనా చాలా సిన్సియర్గా మీరు కష్టపడతారట. మీ సిన్సియారిటీకి చూసి మీరు ఏ విషయంలో గ్రోత్ లేదని బాధపడుతున్నారో ఆ విషయంలో గ్రోత్ అనేది రాబోతుంది. ఇన్ని రోజులు ఏది అడ్డుందని చెప్పేసి అని మీరు బాధపడ్డారో ఆ అడ్డు కూడా యూనివర్స్ తీసేస్తారు. ప్యాషనేట్గా జీరో నుంచి మీ లైఫ్లో కానీ, మీ కెరియర్లో కానీ, మీ హెల్త్ పట్ల కానీ దేంట్లోనైనా సక్సెస్ అనేది మీకు రాబోతుందని యూనివర్స్ చెప్తున్నారు. సారీ, ఓకేనా? ఖచ్చితంగా సక్సెస్ అనేది మీ వైపుకు ప్రతిదీ. అమ్మా సరే, ఖచ్చితంగా సక్సెస్ అనేది, సక్సెస్ని ఎవరు ఆపలేరు, బాధని ఎవరు ఆపలేరు, ఒక సాడ్ని ఎవరు ఆపలేరు, సంతోషాన్ని ఎవరు ఆపలేరు. ఏది మన చేతిలో ఉండదు. సంతోషాన్ని ఆనందంగా ఆస్వాదించాలి, బాధని ఆనందంగా ఆస్వాదించాలి. బాధని ఎలా ఆస్వాదించాలంటే ఆస్వాదించాలి తప్పదు. కొన్ని ఉంటాయి బాధలు, అది బాధ అని తెలుసు కూడా దానికోసం బాధపడుతుంటాం. ఆ బాధపడలో ఆ బాధలో కూడా సంతోషాన్ని వెతుక్కుంటాం కదా. అర్థమవుతుందా? అది బాధ అని తెలుసు, కానీ ఆ బాధలోనే సంతోషాన్ని వెతుక్కుంటాం. ఆ బాధ కూడా చాలా అందంగా ఉంటుంది. కొన్ని బాధలు ఉంటాయి, అది చెప్పలేము, కానీ ఆ బాధకి సొల్యూషన్ వెతుక్కుంటూనే ఉండాలి. బాధపడుతూనే అలానే ఉండిపోతుంటే ఏది ఉండదు అక్కడ. ఓకే, మీరు ఏది అను అడ్డు అనుకుంటున్నారో ఆ అడ్డును కూడా తీసేస్తారంట యూనివర్స్. చాలా బాగా వచ్చింది outcome. I claim this positive reading double six double six అని కింద అఫర్మేషన్ రాయండి. ఓకేనా? మన వాళ్ళ కోసం, మన కోసం, మనకు మన అనుకున్న వాళ్ళ కోసం బాధ అయినా సరే సంతోషంగా ఆస్వాదిద్దాం. ఓకేనా? తిట్టకుండా, శాపనార్థాలు పెట్టకుండా, ఎవరిని ఏమీ అనొద్దు. అంతే, లైఫ్లో అన్నీ అనుకుని అనుకున్నట్టుగా సక్సెస్ అవ్వవు. అయ్యాయంటే మన అదృష్టం, అవ్వలేదనుకుంటే అవు అవుతుందని బిలీవ్ చేసేసి మన పనిలో మనం ముందుకు వెళ్ళిపోవటమే. ఓకేనా? ఇదండి మీ పర్సన్ మీ మీకు స్టెప్ తీసుకుంటున్నారు. చాలా హెడేక్ వస్తుందమ్మా. ఓకే, మీకు కానీ నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, కనపడుతున్న బెల్ సింబల్ పైన క్లిక్ చేయండి. మీకు ఎంత మటుకు రెజనేట్ అవుతుందో కింద కామెంట్ బాక్స్లో పోస్ట్ చేయండి. Okay, have a nice day, keep smiling, bye.